అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నదమ్ముల మధ్య ఎప్పుడైనా సరే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు వాళ్ళు అన్నదమ్ములు అనేది ఏంటో అనేది వాళ్ళకి వాళ్ళకి తెలుసు కాబట్టి అన్నదమ్ముల మధ్య ఎంత ప్రేమ భావంతో ఉండాలంటే అలాగే ఉండాలి. ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు ఒకరినొకరు కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, ఆ సమస్యని పరిష్కరించుకునేలా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా సరే సమస్య ఉన్నప్పుడు అన్నదమ్ములు మాత్రమే ఒకరినొకరు హెల్ప్ చేసుకునే విధంగా అయితే ఉంటూ ఉంటారు కదా. మరి వేరే వాళ్ళ మాటలు విని ఇంట్లో ఉన్న చిన్న సమస్యని పెద్ద సమస్యగా పరిష్కరించి అంత అలా అయితే తయారవుతూ పోతూ ఉంటారు. డబ్బు ఎప్పుడు శాశ్వతం అయితే కాదండి. ఎప్పుడు మనిషిలో ఉన్న మానవత్వాన్ని అయితే మనం చూసుకుంటూ ఉండాలి. ఆ మానవత్వమే మనకు ఒక మంచి జీవన విధానాన్ని అయితే నేర్పిస్తుంది. అదే కాకుండా మనకు ఒక మంచి జీవితాన్ని అయితే నేర్పిస్తుంది. మనం చూసి మన పిల్లలు కూడా అదే నడవడికని కూడా మనం చూపించిన వాళ్ళమైతే అవుతూ ఉంటాము కదా ఫ్రెండ్స్. చూడండి, మరి ఎందుకు ఆలోచించారు ఈ విధంగా అయితే.